హాయ్ ఫ్రెండ్స్, నేనండి AGRO WATER DETECTOR అండి. ఈరోజు మనము సుద్దాల గ్రామము,
జిల్లా సిరిసిల్ల, రాజన్న సిరిసిల్ల జిల్లా.
ఆహా, మీ పేరేం పేరు చెప్పండి?
వెంకటేశం.
వెంకటేశం. ఎన్ని ఎకరాలు ఉంది మీకు?
నాలుగు ఎకరాలు.
నాలుగు ఎకరాలు ఉంది. మీరు ఎట్లా పరిచయం అయినా మీకు? మేము యూట్యూబ్ ద్వారా పరిచయం.
యూట్యూబ్ ద్వారా పరిచయం అయ్యారు.
నువ్వు అనుకున్న టైంకి వచ్చినామా లేకపోతే మిమ్మల్ని ఏమైనా ఇబ్బంది పెట్టినామా?
ఇంకా టూ అవర్స్ దాదాపు ముందే వచ్చినారు మీరు.
ముందే వచ్చినానా? మీరు ముందు మీరు సంతోషపడుతున్నారా దానికి?
చెప్పిన టైం కన్నా ముందే వచ్చినారు. బాగా సంతోషపడుతున్నాం.
Okay, thank you.
ఎందుకంటే ఎందుకంటే ఫోన్ల ద్వారా చాలామంది కొంచెం లేటు, వారం పదిహేను రోజులు అట్లా చెప్తారు. కానీ సార్ మాత్రం ఒక టూ త్రీ అవర్స్ ముందే వచ్చినాడు దాదాపు.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనము అన్నగారిది నాలుగు ఎకరాల బిట్టు ఉంది. అదే నాలుగు ఎకరాల బిట్టులో చూసినాడు. ఇప్పుడు అన్నకు నిన్ననే నిన్న వరకే మనకు కమిట్మెంట్ అయింది. ఈరోజు మనం రావడం జరిగింది. ఇప్పుడు మనము త్రీ డీతోని మనం ఒకసారి మనం త్రీ డీ లొకేటర్తో మొత్తము సర్వే చేసుకుందాము. సర్వే చేసిన దాని ప్రకారము ఎన్ని పాయింట్లు కన్వర్ట్ అయితే చూసిన తర్వాత దాని ప్రకారము అన్నగారికి ఒకసారి చూసి చేసి ఏర్పాటు చేసి ప్రయత్నం చేద్దాము. పీక్యూడబ్ల్యూటీతో ఒకసారి స్కాన్ చేసుకు స్కాన్ చేసిన తర్వాత రిపోర్ట్ తీసుకుందాము. రిపోర్ట్ ప్రకారము ఏం చెప్పాము అయితే ఇప్పుడు ఏంటంటే ప్రతి రైతుకు చెప్పేది ఏంటంటే ఫ్రెండ్స్, ఒకటే ఒకటే విషయం ఏంటంటే ఎప్పుడైనా సరే ప్రతి దాన్ని మీరు సర్వే చేయించుకొనే మీరు బోర్ పాయింట్లు వేసుకోవడం వల్ల మీకు అనేది కాస్తంత మీకు ఇబ్బంది అనేది తగ్గిపోతుంది. ఎందుకంటే మామూలుగా మీరు వేరే మెథడ్లో వేస్తున్నారు కానీ అవి ఫెయిల్ అయ్యే అవకాశాలు ఉండడం వల్ల రైతు చాలా ఇబ్బందికి గురయ్యే అవకాశాలు చాలా వరకు ఉన్నాయి. కాబట్టి దయచేసి ఎప్పుడైనా సరే మీరు ఒక డివైనర్స్కు వాటర్ డిటెక్టర్ వాళ్ళకి కానీ సంప్రదించినే మీరు చేసుకుంటే చాలా బాగుంటుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు మనము
అయిపోయినాయమ్మా వడ్లు కంట ఎక్కినాయా? వడ్లు లారెక్కినాయా?
అన్నగారి పొలంలో రెండు పాయింట్లు పెట్టడం జరిగింది. ఇప్పుడు ఫస్ట్ పాయింట్ ఇప్పుడు మనము స్కాన్ చేస్తున్నాము. అన్నగారికి రిపోర్ట్ ప్రకారము ఏం జరుగుతుంది ఏం సంగతి అనేది చెప్పడం జరుగుతుంది. తర్వాత ఏంటంటే అన్న కూడా ఏమనుకున్నా ఏమంటుండంటే అలా మా అలా మనసులో ఉన్నది, అన్న ఇప్పుడు మీరు పాయింట్ చూస్తున్నారు కదా, మీ పాయింట్లో వాటర్ కనిపిస్తుందా అని చెప్పేసి అని అని అనుకుంటున్నాడు.
అవును.
వాటర్ కనిపిస్తుందా అని అని అంటున్నాడు. యాక్చువల్లీ చెప్పేది ఏంటంటే మిషన్స్లో వాటర్స్ అనేది ఎక్కడా కనిపించవు. ఎవరు చెప్పినా నమ్మవలసిన అవసరం లేదు, నమ్మకూడదు కూడా. ఎందుకు అని అంటే సమస్య ఏంటంటే ఓన్లీ కింద ఉన్న ప్యాచర్స్ మాత్రమే కనిపెట్టగలిగే కెపాసిటీ మిషన్కి మాత్రమే ఉంటుంది. ఆ మిషన్స్కు ఏంటంటే అందులో ఉన్న కింద ఉన్న పొరలు ఉంటాయి కదా, ఆ పొరలు మాత్రమే నిర్ధారిస్తుంది. వేరేది ప్రకంగా ఏది చెప్పేది ఏది ఉండదు. కాకపోతే ఈ ఒక్కొక్క ఎన్నెన్ని మీటర్లకు ఎన్నెన్ని పొరలు వస్తుందని చెప్పనీక మనకు ఉంటుంది. దాని కిందో బండ ఉంటుంది, మన మెత్తటి మా మా మొరం ఉంటుంది, అవి మాత్రమే మనం నిర్ధారించిన చెప్పనీకి ఉంటుంది. కానీ మిషన్స్లో ఖచ్చితంగా వాటర్ కనిపిస్తుంది అనేది ఎవరు చెప్పినా నమ్మకండి, అసలు నమ్మవలసిన అవసరం లేదు. ప్రతి మిషన్స్ వారు ఏం చెప్తారంటే మీకు కింద ఉన్న పొరలు మాత్రమే నిర్ధారించడానికి మాత్రమే అవగాహన అనేది ఏర్పడుతుంది. ఈ మిషన్స్ కూడా ఏంటి అంటే కింద పొరలు మాత్రము తెలుసుకునే విధంగానే మాత్రమే డిజైన్ చేయడం జరిగింది. అయితే మన దాంట్లో ఏమైందంటే ఇప్పటి వరకు ఉన్న మిషన్స్లో ఏ మిషన్స్లో కానీ వాటర్ ఎక్కడ కనిపించదు. ఈ ప్రకారం అయితే మనం ఎంతసేపు అంటే కింద పొరలు ఉంటాయి, ఆ పొరలను బట్టి చేసుకొని మీరు ఎన్ని ఫీట్లు వేసుకోవాలి, మీకు ఎన్ని లేయర్స్ వస్తాయి, ఏం సంగతి అనేది మాత్రమే నిర్ధారిస్తాము. అవి మాత్రమే రైతుకు చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా ఏంటంటే ఇందులో వాటర్ వాటర్ లేయర్స్ మాత్రమే, అంటే అందులో ఉన్న ఒక్కొక్కసారి ఎంటీ పొరలు వస్తాయి, ఒక్కొక్కసారి వాటర్ పొరలు వస్తుంది, ఒక్కొక్కసారి స్టోరేజ్ అయిన వాటర్ కూడా బయటకు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఖచ్చితంగా ఏంటంటే డ్రిల్ చేసి అంటే అంటే మనం ఏ మేరకు చెప్తామో మాత్రమే ఆ మేరకు మాత్రమే రైతు అనేది డ్రిల్ చేసుకోవాలి. తక్కువ చేసినాం ఎక్కువ చేసినాం అనేది కాదు. దాని ప్రకారం ఏంటంటే రిపోర్ట్ తీసిన తర్వాత రిపోర్ట్ ప్రకారంగా మాత్రమే రైతుకు చెప్పడం జరుగుతుంది. దాని ప్రకారం మాత్రమే రైతు అంటే ప్రతి రైతు ఎవరైనా కానీ ఖచ్చితంగా వాటర్ డివైనర్స్కు చూయించి మాత్రమే మీరు బోర్లు వేసుకుంటే సక్సెస్ అయ్యే అవకాశాలు చాలా వరకు ఉంటవి, నష్టపోయే అవకాశాలు కూడా చాలా తక్కువగా ఉంటాయి. ఎందుకంటే మనం ఒకసారి స్కాన్ చేసిన సమయంలోనే ఏం చెప్తామంటే రైతు బోరు డ్రిల్ చేసుకోమంటే చేసుకోవాలి, లేకపోతే వద్దంటే ఊక్కోవాలి. ఎందుకు ఇలా చెప్తున్నారంటే ఒక్కొక్కసారి ఏమైందంటే నష్టపోయిన తర్వాత ఏంటంటే రైతు చాలా పరిశానలో పడేసి ఇబ్బందులు పడతాడు. దయచేసి ఎప్పుడైనా సరే మన వాటర్ డివైనర్ సంస్థల వారికి ప్రతి ఒక్కరిని సంప్రదించి మీరు ల్యాండ్ సర్వే చేయించుకొని వాళ్ళతోని స్కాన్ చేయించిన రిపోర్ట్ తీసుకొని రిపోర్ట్ మేరకు మాత్రమే మీరు పని చేసుకోగలరని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాము. ఫ్రెండ్స్, ఈ మన AGRO DETECTOR మన ఛానల్ని అందరూ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ కొట్టండి, ఇది ఫార్వర్డ్ చేసేయండి. మీరు కామెంట్స్ రూపంలో మాకు మేరకు మేము సాధ్యమైనంత వరకు స్పందిస్తాము. ఆ స్పందనకు ప్రకారము మేము ఫ్రెండ్స్ బాయ్, thank you.